నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు తిరుపతి మాజీ ఎంపీ చింతామోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మోడీ ప్రభుత్వానికి పతనం ఏర్పడుతుందని, కేంద్రంలో రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమని, రాష్ట్రంలో ఎన్నికల్లో టీడీపీ వైసీపీ డబ్బు కుమ్మరించి ఓట్లను కొనుగోలు చేశారని అన్నారు.
ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలని ఎంతెంతో ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీ పతనం ప్రారంభమైంది. అందరూ ఏదో చెప్తున్నారు కానీ నేను నూట యాభై సీట్లే ఇస్తున్నా లోక్సభకు భారతీయ జనతా పార్టీ. ఒకప్పుడు అన్నదాత మాధవరావు అని ఉండేవాడు, ఆ దీపం పెట్టుకొని, నాకు తెలిసి యాభై అరవై సంవత్సరాల క్రితం సుధాకర్ గారికి తెలిసి ఉంటారు ఆయన. ఆ రోజు వేరు, ఈ రోజు వేరు. భారతీయ జనతా పార్టీ ఏమి చేసింది పేదవాళ్ళకి? ఒక చిన్న మంచి పని చేసిందా? కోటీశ్వరులకు చేసింది. పదహారు వేల కోట్లున్న అదానీని పదహారు లక్షల కోట్లు ఆస్తిపరుని చేసింది. ఇది వాళ్ళు సాధించింది. పోయపో ఎన్నో టెంపుల్, నేను పదిహేడు టెంపుల్స్కి నేనేదో చేశాను. హెరిటేజ్ సర్క్యూట్ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంలో డబ్బులు తెచ్చాను. అక్కడ ఏదో ఆలయం కట్టుంటారు, అది అది వేరు. ప్రజల సమస్యలు వేరు. ప్రజల సమస్యలు పక్కదారిని పెట్టించి ఆయన తప్పు దారిలో తీసుకొని పోయాడు భారతీయ జనతా పార్టీని. అద అద్వానీ మేలు ఎంతో ఈయనకంటే వెయ్యి రెట్లు మేలు, పెద్ద మనిషి. ఇతను పనికి మాలిన వీళ్ళిద్దరే ఈ భారతీయ జనతా పార్టీకి. ఒక పొట్ట ఆయన, ఇంకొక ఆయన గడ్డం ఆయన. గడ్డం ఆయన గురించి మీ అందరికీ తెలియని రహస్యాన్ని చెప్తాను. నేను వచ్చేటప్పుడు ముఖం కూడా కడుక్కోలేదు, పౌడర్ వేసుకోలేదు, దువ్వెన కూడా దూకొని కూడా రాలేదు. మరి భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు బయట రావాలని అంటే ఆయనకు ఒక పెద్ద స్టూడియో ఉంది, చాలా మందికి తెలియదు ఇది. అక్కినేని నాగేశ్వరరావుకి, ఎన్టీ రామారావుకి, వాణిశ్రీకి, శ్రీదేవికి కూడా ఇళ్లలో స్టూడియోలు లేవు. భారతదేశ ప్రధానమంత్రి మోడీకి ఒక పెద్ద స్టూడియో ఉంది. స్టూడియోలో గంట సేపు కూర్చుంటాడు ఆయన. ఆయన రంగు ఎట్టుంటుందంటే ఇది ఆయన రంగు, ఈ రంగు ఆయనది. ఆయన వచ్చేటప్పటికే ఎక్కడో ఇంగ్లాండ్ దొరలాగా బయటకు వస్తుంటాడు ఆయన. ఆయన ఇరవై వేలు దినానికి ఖర్చు పెడతాడు ఆయన కాస్మెటిక్స్ పైన. ఇది భారతదేశ ప్రధానమంత్రి. మరి భారతదేశంలో వంద రూపాయలు లేక సేరు బియ్యం లేక అల్లాడుతుంటే భారతదేశ ప్రధానమంత్రి దినానికి ఆయన మేకప్ ఖర్చు ఇరవై వేలు. ఎవరూ రాయటం లేదు. పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళు వేసినటువంటి ఏకైక ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ. ఎవరికి ఉంది ఈరోజు స్వతంత్రం? ఈరోజు రాసేదానికి జర్నలిజం అనేది ఒకప్పుడు పివి నరసింహారావు ఉన్నప్పుడు ఎన్నెన్నో రాసేవాళ్ళు, రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఎన్నెన్నో రాసేవాళ్ళు. ఇప్పుడు కథ ఒక్కరు రాసేదానికి ఏ జర్నలిస్టుకి ఈరోజు శక్తి లేదు. పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు వేసినటువంటి ఏకైక ప్రధానమంత్రి. ఈ పది సంవత్సరాల్లో నేను అడుగుతున్నాను, నేనే నెల్లూరులో దాదాపు ఒక పది ఇరవై ముప్పై ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాను.
ఈ పది సంవత్సరాల్లో ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా పెట్టాడా ప్రధానమంత్రి? అంటే ప్రధానమంత్రి అంటే ఎక్కడుంది ఈరోజు? ఎవరు నోరు తెరిస్తే జైలు, నోరు తెరిస్తే కేసీఆర్ కూతురు. పాపం ఏంటి ఆ బిడ్డ చేసింది? ఏదో తిన్నది, ఎవరు తినలేదయా? ఎవరు తినలేదయా? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు తినటం లేదా? మిగిలిన వాళ్ళంతా నీతి పరులాడు ఉండేవాళ్ళు, నీ వెనకాల ముందు ఉండేవాళ్ళు. అమిత్ షా సంగతి ఏంటి? ఏంది నువ్వు చేసింది ఏంటి? ఈరోజు భారతదేశానికి నువ్వు చేసింది ఒక మంచి పని చెప్పు. రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మార్పు కోరుకుంటున్నారు ప్రజలు. మరి గత ఐదేళ్లలో బాగా విసిగిపోయారు, బాగా నలిగిపోయారు. ఎలా ఈ పోస్టల్ బ్యాలెట్ ఇండికేషన్, పోస్టల్ బ్యాలెట్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు పోయి వేస్తే తొంభై తొమ్మిది శాతం వ్యతిరేకంగా పడ్డాయి, జగన్కు వ్యతిరేకంగా పడ్డాయి. ఏంటిది? ఇది ప్రజానాడి, ప్రజా సంకేతం. మరి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఆయన దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు మా ఫ్రెండ్ కుమారుడు జగన్మోహన్ రెడ్డి. నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు. ఒక్క గూడూరు రిజర్వ్డ్ స్థానంలో నలభై ఐదు కోట్ల రూపాయలు పంపించాడు. ఒక లాడ్జిలో పెట్టి, కొత్తగా కట్టినటువంటి ఎస్ఆర్ఎం లాడ్జిలో పెట్టి పోలీసుల చేత పంపించాడు, పంపిణీ చేయించాడు. మరి ఒక కేంద్రం, మా నియోజకవర్గంలో ఒక కేంద్రంలో ఒక్క అసెంబ్లీలోనే ఒక జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి ఎనభై కోట్లు ఖర్చు పెట్టారు. ఈ విధంగా శ్రీకాకుళం నుంచి కర్నూలు దాకా దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఓట్లు కొనుక్కునేది ఏంటయ్యా? అదేమి ఇది ఏమన్నా చిల్లర వస్తువులు పోయేసి చిల్లర అంగడికి పోయి కొనుక్కున్నట్టు కొనుక్కున్నాడు ఓట్లు. ఈ తప్ప ఆయనకి ఏం ఓట్లు పడలేదు. పడ్డాయి కొన్ని, నేను కాదంటాం లేదు, డబ్బుతో పడ్డాయి. మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిగినటువంటి పెద్ద రాష్ట్రంలో వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ. మరి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు పెట్టిన దాంట్లో ఐదు శాతం ఖర్చు పెట్టలేకపోయింది డబ్బుల్లో. నేను ఆయనకి నేను చెప్తున్నాను, ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలి, లేకపోతే పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వాలి. ఆయన ఇంత డబ్బు ఎక్కడి నుంచి సేకరించాడు, ఎలా సేకరించాడు, ఎట్లొచ్చిందో నాకైతే తెలియదు. కానీ మహామేధావి డబ్బులు సేకరించడంలో ఆయన పతనం కూడా ప్రారంభమైందని తెలియజేస్తూ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ గురించి కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మేమందరం ఆశించాం నాడు కాంగ్రెస్ పార్టీ చాలా వైభవానికి వస్తుందని. మరి ఆశించినంత వైభవం రాలేకపోయింది. కారణాలు కొన్ని కొన్ని పొరపాట్లు జరిగాయి. కనీసం ఒక ఐదు నుంచి పది అసెంబ్లీ సీట్లన్నా గెలుస్తామనుకున్నాం, రెండు నుంచి ఐదు పార్లమెంట్ సీట్లన్నా గెలుస్తామనుకున్నాం. మా స్ట్రాటజీలో తప్పు వచ్చింది. షర్మిలా గారు ఆయమ్మ Strategy wrong. అట్లా చేసి ఉండకూడదు. ఆ అమ్మ అందరినీ కలుపుకొని పోయి ఉంటే బాగుండేది. నూట డెబ్బై ఐదు స్థానాలు ఉంటే నూట డెబ్బై ఐదు స్థానాలు అక్కడ రాజకీయ కమిటీ ఉంటే రాజకీయ కమిటీతో కూడా మాట్లాడలేదు, మాట్లాడింది మూడు నిమిషాలు. మరి మరి ప్రజాస్వామ్యబద్ధంగా టికెట్లు ఇవ్వలేదు. ఇది వాస్తవం. ఇది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ కాదు, ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. మరి దీంట్లో ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, జరగలేదు. పొరపాట్లు ఎవరు డబ్బులు ఇచ్చారో నాకు తెలీదు, ఎవరు తీసుకున్నారో తెలీదు. టికెట్ల విషయంలో డబ్బులు మారినాయని అందరూ అనుకుంటున్నారు. ఏది వాస్తవం ఏది అవాస్తవం తేలాల్సిన అవసరం ఉంది. తప్పు జరిగింది కాంగ్రెస్లో, జరగకూడదు భవిష్యత్తులో, తప్పు ఇది. మరి చివరి విషయం నెల్లూరు. నెల్లూరు అభివృద్ధి అనేది అవసరం. తిరుపతిలో విమానాశ్రయాన్ని నేను ఏర్పాటు చేయించాను, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని. నెల్లూరులో కూడా ఒక మంచి విమానాశ్రయం అవసరం. నేను ఈ రోజు నుంచే నెల్లూరు విమానాశ్రయానికి పునాది రాయి వేయించి పూర్తి చేయించేంత వరకు బాధ్యతలు నేను తీసుకుంటానని తెలియజేస్తూ అవసరం. చాలామంది అక్కడికి వచ్చి మూడు గంటలు ప్రయాణం చేయాల్సి వస్తూ ఉంది. ఎందుకొరకో మహానుభావులకి అది మనసుకు రాలేదు, నా మనసుకు వచ్చింది. ఈరోజు మీ ముందుకు వచ్చే ముందు ఈ విమానాశ్రయ పనులు నెల్లూరు పూర్తి చేస్తానని తెలియజేస్తే అక్కడ ఖచ్చితంగా నూట యాభై సీట్లు వస్తాయనుకుంటున్నాను. ఒక సౌత్ ఇండియాలోనే వంద దాదాపుగా వస్తాయి. ఒక్క తమిళనాడులో డిఎంకే అలయన్స్తో నలభైకి నలభై వస్తాయి.